ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేసిన సందర్భంగా బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మిఠాయిలు పంచుకొని బాణసంచా కాల్చడం జరిగింది. ఈరోజు ఢిల్లీ ప్రజలు ఒక మంచి తీర్పును దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనకు తీర్పు ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. మరి తన యొక్క నరేంద్ర మోడీ పరిపాలన దక్షత చూపించి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఓ ఏకైక సూపర్ స్టార్గా, విశ్వగురువుగా ఈరోజు మనకు ఢిల్లీ ప్రజలు కానీ, భారతదేశం కానీ, అదే ప్రపంచ దేశాలు కానీ గుర్తిస్తున్నాయి. ఈరోజు మనకు ఇక్కడ ఉన్న పరిస్థితి తెలంగాణలో కూడా మనం క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి, అలాగే రాబో ఎలక్షన్స్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీచర్ ఎమ్మెల్సీ కానీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ మనం గెలుచుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసే విధంగా మన ఢిల్లీ మనకు ఈ యొక్క తీర్పును మనం స్వాగతిస్తూ భారతీయ జనతా పార్టీ మన ఇంకా కొన్ని రోజులు మరి కొన్ని రోజుల్లో తెలంగాణలో కూడా అధికారంలో రాబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సంవత్సరాల సుదీర్ఘకాలం దేశ రాజధాని ఢిల్లీలోని అసెంబ్లీ పీఠాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి కైవసం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోధన పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న అంబేద్కర్ చౌరస్తాలో మరి నేడు మిఠాయి పంచుకొని బాణసంచా కాల్చి మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతాం. చాలా శుభసూచకం. ఢిల్లీ దేశ ప్రజలు, దేశంలో ఢిల్లీ ప్రజలు ఈరోజు మంచి మెజారిటీతోటి భారతీయ జనతా పార్టీకి మరి పట్టం కట్టడం జరిగింది. ఏదైతే మరి అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఆప్ కానీ కాంగ్రెస్ కానీ పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయి మరి వాళ్ళు అవినీతే పరమావధిగా పెట్టుకున్నటువంటి సందర్భం దేశ రాజధాని ఢిల్లీలో మరి ఢిల్లీ ప్రజలందరూ కూడా మరి పూర్తి స్థాయిలో మంచి మెజారిటీతోటి నరేంద్ర మోడీ గారికి ఆశీ ఆశించడం ఆశీస్సులు ఇవ్వడం మరి శుభ శుభ శుభసూచకంగా చూస్తా ఉన్నాం. ఏదైతే రాబో రోజుల్లో మరి ఈ దేశాన్ని విశ్వగురువుగా ముందుంచే ప్రయత్నంలో ఉన్నటువంటి మోడీ గారికి, అట్లాగే అమిత్ షా గారికి, మరి మొన్నటికి మొన్న మరి నిర్మలా సీతారామన్ గారు మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టడం చాలా ఆనందం కలిగించిన సందర్భం. ఆ సందర్భంగానే మరి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరి ఇట్లాంటి సంబరాలు చేసుకోవడం, ఇట్లాంటి మెజార్టీని ఇవ్వడం మరి దేశ ప్రజలను కూడా కనువిప్పు కలిగించే విధంగా ఉంది. రాబో రోజుల్లో ఏదైతే దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికలు మరి తెలంగాణలో కూడా రాబోతాయి. అట్లాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం ఇదందరూ కూడా ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో కూడా మరి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.